ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. ఛాందోగ్య ఉపనిషత్తులోని మనం చతుర్థ ప్రపాఠకము ఏకాదశ ఖండం, ఏకాదశ ఖండాన్ని ప్రారంభించుకునే ముందు మనం ఆ ఏది విన్నాము నిన్న?
సత్యకాముడు ఉపకోసనుడికి ఉపదేశం. బ్రహ్మచారిగా ఉన్నాడు సత్యకాముని దగ్గర. అతను ఒక పన్నెండు సంవత్సరాల వరకు కూడా భౌతికంగా అయితే అన్ని సక్రమంగా చేస్తున్నాడు. యజ్ఞ యజ్ఞం దగ్గర కానీ మన భోజనశాలలో కానీ ప్రతి ఒక్క పనిలో చక్కగా ఎలాంటి తప్పులు లేకుండా చేస్తున్నాడు. అంతర్ముఖంగా మాత్రము పరమాత్మనికి దగ్గర కావటం లేదు. అది సత్యకాముడు గ్రహిస్తాడు. అయితే అందరికీ ఉపదేశం ఇస్తుంటాడు, కానీ ఇతనికి మాత్రం ఇవ్వటం లేదని మరి భార్య అంటున్నప్పుడు అప్పుడు ఇంటి నుండి వెళ్ళిపోతాడు సత్యకాముడు. అప్పుడు ఉపకోసనుడు గురువు వెళ్ళిపోయిన తర్వాత నా లోపల మలినాలు ఉన్నట్టున్నాయి, అందుకోసమే నాకు ఇది ఇవ్వటం లేదని చెప్పేసి అప్పుడు తెలుసుకుంటాడు. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాల బ్రహ్మచర్యం తర్వాత ఇతనికి ఆ ఉపదేశాన్ని తీసుకుంటాడు.
సరే, కొంతవరకైతే బాగానే పట్టారు. ఇంకెవరు ఇంకెవరు చెప్తారు నిన్నటి పాఠం గురించి? ఒక కథ చెప్పనా? ఒక గురువు తన శిష్యులకి చక్కగా బ్రహ్మ అంటే గురుకులంలో అనేక మత్తు పదార్థాన్ని ఎందుకు సేవించొద్దు, మాంసభక్షణ ఎందుకు చేయొద్దు, ఆ వివాహం చేసుకున్న స్త్రీని తప్ప అన్య స్త్రీల పట్ల ఎందుకు మనం తప్పుగా ప్రవర్తించకూడదు అని ఇటువంటి శిష్టాచారం గురించి తన అంతేవాసమున ఉన్నప్పుడు తన శిష్యులకి చాలా ఉపదేశం ఇస్తాడనమాట.
శిష్యులు కూడా బాగా గురువు చెప్పిన పాఠాలని అభ్యసిస్తారు, మంచిగా తపోనిష్టంగా విద్యను పూర్తి చేసుకుంటారు. ఇక ఆ ఇప్పట్లో అయితే మంత్లీ ఫీజు ఉంటది, అప్పట్లో ఫీజు ఉండేది కాదు. వాళ్ళ విద్యాభ్యాసం పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళు గృహస్థాశ్రమంలో ప్రవేశించినప్పుడు కానీ లేదా భిక్షాటన చేసి గురువు గారికి ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు. ఈ శిష్యులు ఏం చేశారు, గురువుకి దక్షిణ ఇవ్వాలి కదా అంటే గురువు ఏదైతే పాఠం చెప్పాడో దానికి దక్షిణ ఇవ్వాలి కదా అని ఆలోచిస్తారు. ఇక వీళ్ళు వీళ్ళ గ్రామానికి వచ్చి వాళ్లకు నచ్చినట్టుగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక చాలా రోజులైపోయింది. ఎలా తల్లికి తన బిడ్డల మీద మాతృత్వము పొంగిపోతుందో ఉత్తమ ఆచరణకి కూడా ఉత్తమ శిష్యుల మీద ఆ మృదు వ్యవహారం ఉంటది. అరే అన్ని రోజులు నా దగ్గర విద్యాభ్యాసం చేసిన విద్యార్థులు ఇప్పుడు వారి వారి గృహస్థ కర్తవ్యాల యందు సుఖంగా ఉన్నారా లేదా ఒకసారి క్షేమ సమాచారం తెలుసుకుంటానని ఆ శిష్యులున్న గ్రామానికి వెళ్తాడనమాట గురువు. వెళ్ళినప్పుడు తన శిష్యుల యొక్క చిరునామాన్ని అడుగుతాడు. పేరు చెప్పి ఈ విద్య ఇతని యొక్క గృహము ఏ వాడకుంది, తూర్పు వైపు ఉందా, పడమర వైపు ఉందా, ఉత్తరం వైపు ఉందా, దక్షిణం వైపు ఉందా, ఏ కోణం వైపు ఉంది అని అడుగుతూ ఉంటే గ్రామస్తులు ఇలా మూతికి వ్రేలేసుకుంటారు. కానీ ఎవ్వరు కూడా ఆ విద్యార్థుల యొక్క నివాస స్థానాన్ని ఎవ్వరు చెప్పరు. పాపం ఊరంతా తిరిగి చివరికి ఒక్కొద్ది దూరాన ఒక చెరువు, చాలా విశాలమైన ఒక వృక్షం కనిపిస్తుంది గురువు గారికి. సరే ఈ రోజుకి ఇక్కడ నీళ్లు తాగి కాసేపు ఈ చెట్టు కింద పడుకుంటాలే అని గ్రామానికి తను ఒక మార్గం నుండి ప్రవేశించి గ్రామానికి ఆ చివరికి చేరుకొని అక్కడ సేద తీసుకుందామని అనుకునే సమయానికి ఆ వృక్షం కింద తన శిష్యులు ఏదైతే గురువు గారు చెయ్యకూడదని చెప్పారో ఆ పనులన్నీ చేస్తున్నారు అక్కడ కూర్చుని. గురువుగారు అడుగుతున్నారు, అదేంటి నేను ఇవన్నీ కూడా మనం అవ అవలంబించకూడదని చెప్పాను కదా, గ్రామస్తులు అందుకేనా మీ పేర్లు అడిగినప్పుడు మూతి మీద వ్రేలేసుకున్నారే తప్ప అటు క్షేమము చెప్పలేదు, శుభము చెప్పలేదు, అశుభము చెప్పలేదు, ఏమిటి ఇదేనా మీరు నేర్చుకున్నది అంటే అప్పుడు శిష్యులు చెప్తున్నారనమాట, గురువుగారు ఏ విద్యార్థి అయితే గురువు దగ్గర విద్య నేర్చుకుంటాడో నేర్చుకున్న తర్వాత దక్షిణ ఇవ్వకపోతే రుణపడి ఉంటాడు, అందుకే మాకు మీకు దక్షిణ ఇచ్చే స్తోమత లేదు, అందుకే మేము ఏం చేస్తాము, మీరు నేర్పిన పాఠాలనే మీకు
అప్ప చెప్పినాం.
అప్ప చెప్పినవు అన్నారు. అందుకే వాళ్ళ గురువు గారు ఏం చెప్పారు? మత్తు పదార్థం సేవించద్దు అన్నారు. ఈ విద్యార్థులు ఏం చేస్తారు ఇప్పుడు ఇక్కడ?
గురువుకే అప్పచెప్పేసిర్రు.
ఆ చేసి ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? గ్రామానికి వచ్చి
మత్తు పదార్థాలు సేవిస్తున్నారు.
మత్తు పదార్థాలు సేవిస్తున్నారు.
సేవిస్తున్నారు. గురువుగారు మాంసభక్షణ తినద్దన్నారు, వీళ్ళు గ్రామానికి వచ్చి
మాంస మాంసభక్షణ తింటున్నారు.
మాంసభక్షణ చేస్తున్నారు.
తింటున్నారు. అలాగే నిన్నటి పాఠం కూడా మీరు నాకు అలాగే చేశారనమాట, అంతేనా? అక్కడ ఉపకోసలుడు ఆ గురు శిష్యుల అనుబంధము ఎంత గొప్పదో కూడా నేను మీకు నిన్న చెప్పాను. నేను కనీసం పాఠం చెప్పి ఇరవై నాలుగు గంటలు కూడా అవ్వలే, అప్పుడే మర్చిపోతే ఎలా మరి? సరేనా? ఈ విధంగా సత్యకాముడు ఉపకోసలుని యొక్క అంతర్గత మలినాలను శుద్ధి చేస్తాడు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న. అతహైనం గార్హపత్యో అనుశశాస పృథివ్యగ్నిరన్నమాదిత్య ఇతి స ఏవ ఆదిత్యే పురుషో దృశ్యతే సోహ సో అహమస్మి స ఏవాహమస్మీతి. ఇప్పుడు ఏ విధముగా ఏంటి, ఏ విధంగానైతే సత్యకామునకు అగ్ని ఏమని ఉపదేశించింది? కృష్ణ నువ్వేమన్నా మాట్లాడాలా? ఆ సత్యకామునకు అగ్ని ఏమని ఉపదేశించింది?
ఖం బ్రహ్మ అని ఉపదేశించింది.
ఇంకా సత్యకామునకు అగ్ని
సత్యకాముని.
ఏ మానవుడైతే అగ్నిహోత్రం చేస్తాడో ఆ అగ్నిహోత్రం యొక్క ఫలము నిష్కామ కర్మతో చేస్తాడా చేస్తే అతడు అనంతవాన్ అవుతాడు అని చెప్పాడు. నాలుగు కళల గురించి చెప్పాడు. పృథివీ కళ, పృథివీ కళ, అంతరిక్ష కళ, ద్యౌకళ, సముద్ర కళ.
ఏదేది? సముద్ర కళ అని. అలాగే ఇక్కడ కూడా ఉపకోసలునకు సత్యకాముడు అగ్ని యొక్క ఉపదేశాన్ని ఇస్తున్నాడు. అర్థమైందా? అనగా అగ్ని ఎటువంటిది అంటే గార్హపత్య అగ్ని గురించి చెప్తున్నాడు. ఉపకోసలునకు సత్యకాముడు గార్హపత్న అగ్ని గురించి చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే ఎవరి గృహమున అగ్ని ఆరిపోదో, అగ్ని ఆరిపోదు, ఏ గృహస్థుని గృహమున అగ్ని ఆరిపోదో అతని యొక్క యశస్సు ఎక్కడెక్కడ వ్యాపిస్తుంది? పృథివీ, అగ్ని, అన్నము, ఆదిత్య. ఏ గృహస్థుని గృహమున అగ్ని ఆర్చబడదో అంటే ఆర్పవేయబడదో ఆ గృహస్థుని యొక్క యశస్సు ఎక్కడెక్కడ వ్యాపిస్తుంది? పృథివీ
పృథివీ, అగ్ని, అన్నము, ఆదిత్య.
అగ్ని, అన్నము, ఆదిత్యుడు.
అందు. అంటే ఇప్పుడు మీకు ఏమర్థమైంది? మనం ఏదైతే వివాహములో నూతన వధూవరులు అగ్నిని ప్రదీపం చేస్తారో ఆ అగ్ని అప్పుడు అగ్ని కాదది, అది అప్పుడు వెలిగించిన అగ్ని కాదు, అది ఎప్పుడు వెలిగించిన అగ్ని అది. అందుకనే వధువు నడుస్తున్నప్పుడు వరుడు నడుస్తున్నప్పుడు ముందు మంగళారతి ప్లేట్లు ఉండాలంట. ఎందుకు? దీపం ఆరిపోతే కూడా ఆగి మళ్ళీ వెలిగిస్తారే తప్ప అలా దీపము లేని మంగళారతిని పట్టుకొని ముందుకు నడవరు. కారణం ఏంటి?
అది ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి అని చెప్పడానికి,
వాళ్ళు ఇప్పుడు ఏ గోత్రము నుంచైతే ఈ కన్య వివాహానికి మండపానికి వస్తుందో ఆ గోత్రం ప్రారంభమైన నాడు వెలిగించిన
అగ్ని అని చెప్పడం.
అగ్ని.
నీ
అర్థమైందా? కన్య మండపానికి వస్తున్నప్పుడు తన గోత్రముతో వస్తుంది కాబట్టి తన గోత్రానికి చిహ్నముగా అగ్నిని తీసుకొని వస్తుంది. అంటే తన తను పుట్టినటువంటి గోత్రము ఎవరి ద్వారా అయితే ప్రారంభింపబడిందో ఆనాడు వాళ్ళ ఋషుల మధ్యమముగా గృహస్థ ధర్మాన్ని స్వీకరించిన ఆ దంపతులున్నారే, ఆ అగ్ని తీసుకొని ఒకవైపు కన్య వచ్చింది, మరొక వైపు
వరుడు
వరుడు
వరుడు వస్తాడు.
వరుడు
వాళ్ళిద్దరు కలిసి ఏం చేస్తున్నారు? అగ్నికుండములో ఇరువురి అగ్నిని ఒక చోట
వెలిగిస్తారు.
వెలుగు
వెలిగిస్తూ ఉన్నారు. అర్థమైందా? అందుకనే మీరు ప్రాచీన కాలంలో చూడండి, ఆ ఆ కట్టెల పొయ్యి ఉన్నంత కాలము ఒక చిన్న బొగ్గన్న కుంపటి అనేవాళ్ళు, తప్పకుండా దాన్ని కాపాడేవాళ్ళు. మీకు తెలుసా ఆ పరంపరని చూసారా?
చూశాము మాతాజీ.
అంటే ఆ అలాగే ఆ గృహస్థులు వెలిగించుకున్నటువంటి అగ్నియే అందులో నుంచి కొంత భాగమే ఎక్కడి వరకు వెళ్తుంది? శ్మశాన వాటిక వరకు వెళ్తుంది. అందుకనే వాకిట్లోకి తీసుకొస్తారు కొంత అగ్నిని. అంటే ఇప్పటి వరకు అతను దేహము కోసం అగ్ని వెలిగింపజేసుకున్నాడు. ఈ రోజు ఆ అగ్ని దేనికి నడుస్తుంది వాకిట్లో?
అంత్యేష్టి కోసం.
ఆ అతని దేహం భస్మం కొరకు. అంటే చివరి యాత్ర వరకు కూడా అగ్ని అతనితో ఉంది. అందుకనే ఒక మనిషి చనిపోగానే వాకిట్లో అగ్ని ఎందుకు పెడుతున్నారు? ఇక ఇతని యాత్ర అంతిమము అని. అంతేగాని పొయ్యిలో ఉన్న మొత్తం అగ్నిని తీసుకురారు, ఒక రెండు నిప్పు కణాలను తీసుకొస్తారు. అందుకే ఎవ్వరు కూడా అగ్గిపెట్ట గాని ఆ వెలిగించడానికి కానీ మనం వాడకట్టు వాళ్ళని అడగొద్దు అంటారు. అమ్మో అగ్గిపెట్ట ఉందంటే ఇవ్వకండి అంటారు. ఎందుకు?
మనది మనమే వెలిగించుకోవాలి.
పోవాలి. ఇతరుల ఇతరుల ద్వారా వెలిగింపబడినటువంటి అగ్ని ఆ వాకిట్లోకి
రావద్దు.
రాకూడదు అని అర్థమైందా? ఈ విధంగా ఉపకోసలునకు ఆ అగ్ని యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. అనగా ఏ మానవుడైతే ఈ అగ్నిహోత్రాన్ని కాపాడుతాడో, అంటే ఇప్పుడు మన హృదయ మందిరములో అగ్ని ఎవరు? భౌతికంగా అయితే అగ్నిని మనం తెలుసుకున్నాం. మరి అంతర్గత అగ్ని ఏమిటి? అంతర్గత అగ్ని ఎవరు? భౌతిక అగ్ని మీకు అర్థమైంది, అంతర్గత అగ్ని ఏంటి?
జఠరాగ్ని.
జఠరాగ్ని. అది భౌతిక దేహమా లేకపోతే అంతర్గత దేహమా?
భౌతిక దేహం, ప్రకృతి.
ఆ మరి
ఆత్మాగ్ని ఆత్మాగ్ని అమ్మ.
ఆత్మ.
ఆ ఇంకా పరమాత్ముడనే అగ్ని. అర్థమైందా? ఎప్పటి వరకైతే జీవాత్మ పరమాత్ముడనే అగ్నితో జత చేయబడుతుందో అప్పటి వరకు ఆ ఆత్మ యొక్క యశస్సు ఎక్కడ ఎక్కడుంటుంది?
హృదయ గోటిలో ఉంటుంది.
ఇంకా ఏ ఆ జీవాత్మ అయితే ఎల్లవేళ పరమాత్మునితో ఉంటుందో అటువంటి జీవాత్మ పరమాత్ముని వలె వ్యాపకత్వాన్ని
పొందుతుంది.
వస్తుంది.
పొందుతాడు.
పొందుతుంది.
ఇంతటితో ఈనాటి క్లాస్ ని ఇక్కడ ఆపేద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.